బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు. అంతేకాకుండా Telugu Bigg Boss season eight విన్నర్గా గెలిచి తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. ఈ వీడియోలో నిఖిల్ బయోగ్రఫీ మొత్తం తెలుసుకుందాం. నిఖిల్ జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన కర్ణాటకలోని మైసూర్లో శశి సులేఖ దంపతులకు జన్మించాడు. నిఖిల్ తండ్రి జర్నలిస్టు కాగా తల్లి పలు కన్నడ సినిమాలతో పాటు సీరియల్లో కూడా నటించారు. ఇక మైసూర్లోని బాడెన్ పావెల్ పబ్లిక్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసిన నిఖిల్ బెంగళూరులోని ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుండి పట్టభద్రుడయ్యాడు. ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ నిఖిల్ కొన్ని రోజులు బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా ఒక ప్రైవేట్ కంపెనీలో కూడా పనిచేశాడు. అయితే నిఖిల్కి మొదటి నుండి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. దీంతో తన అమ్మగారి సపోర్టుతో రెండు వేల పదహారులో వచ్చిన ఊటీ అనే కన్నడ సినిమాతో నిఖిల్ నటుడిగా మారాడు. అయితే ఈ మూవీలో నిఖిల్ సహాయక పాత్రలో మాత్రమే కనిపించాడు. ఇక ఆ సినిమా తర్వాత నిఖిల్కి మూవీస్లో ఎలాంటి ఛాన్సులు రాకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో కన్నడలో వచ్చిన మనియే మంత్రాలయ అనే సీరియల్తో స్మాల్ స్క్రీన్కి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఈ సీరియల్లో నిఖిల్ యాక్టింగ్కి మంచి గుర్తింపు రావడంతో తెలుగు బుల్లితెర నుండి పిలుపు వచ్చింది. దీంతో తన అదృష్టాన్ని ఇక్కడ కూడా పరీక్షించుకోవాలని నిఖిల్ గోరింటాకు సీరియల్తో టాలీవుడ్ స్మాల్ స్క్రీన్కి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఈ సీరియల్లో తన నటనతో తెలుగు ప్రేక్షకుల్ని మెప్పించి అందరికీ దగ్గరయ్యాడు. గోరింటాకు సీరియల్ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ, శ్రవంతి, ఊర్వశివో రాక్షసివో, కలిసి ఉంటే కలదు సుఖం అనే వరుస సీరియల్స్లో నటించాడు నిఖిల్. అతను నటించిన ప్రతి ఒక్క సీరియల్లో నిఖిల్ నటనకు మంచి గుర్తింపు వచ్చింది. దీంతో తెలుగు ఆడియన్స్కి ఫేవరెట్ హీరోగా మారిపోయాడు. ఇక నిఖిల్కి సోషల్ మీడియాలో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండే నిఖిల్ షూటింగ్ సమయంలో కాస్త బ్రేక్ దొరికితే చాలు తన తోటి నటులతో కలిసి డ్యాన్స్ వీడియోలు చేస్తూ తన ఫ్యాన్స్ని అలరిస్తూ ఉంటాడు. ఇక తెలుగులో తన మొదటి సీరియల్ అయిన గోరింటాకు హీరోయిన్ కావ్యశ్రీతో నిఖిల్ ప్రేమలో ఉన్నట్లు ఎప్పటినుంచో టాక్ ఉంది. దీనికి తగ్గట్లే షాపింగ్లు, పార్టీలు, ఈవెంట్స్ ఎక్కడ చూసినా వీరిద్దరు కలిసే కనిపిస్తారు. ఇక వీరిద్దరు జోడీగా నీతోనే డ్యాన్స్ అనే షోలో కూడా పాల్గొన్నారు. ఇక ఆడియన్స్ సహా సోషల్ మీడియాలో నిఖిల్ కావ్య జోడీకి సూపర్ ఫాలోయింగ్ ఉంది. వీరిని ముద్దుగా కాని అని ఫ్యాన్స్ పిలుస్తుంటారు. దాదాపు ఐదేళ్ల పాటు బాగున్న వీరిద్దరికి సడన్గా బ్రేకప్ అయింది. ఆ బాధ నుంచి బయటపడటానికి బిగ్ బాస్ షో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నిఖిల్ సీజన్ ఎయిట్లోకి వెళ్లి టైటిల్తో బయటకొచ్చాడు. అయితే బిగ్ బాస్ తర్వాత ఒక షోకి వచ్చిన వీరిద్దరూ ఎడమొహం పెడమొహం అన్నట్లే ఉన్నారు. మొత్తానికైతే వీళ్ళిద్దరి మధ్య అసలు బ్రేకప్ అవ్వడానికి రీజన్ ఏంటనే దానిపై మాత్రం క్లారిటీ లేదు. మరోవైపు నిఖిల్కి Kantara hero Rishab Shetty, Brahmamudi serial fame Sharmita గౌడతో మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెప్పాడు. ఇక Bigg Boss Telugu season eight title గెలుచుకున్న నిఖిల్ టైటిల్ ట్రోఫీతో పాటు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ క్యాష్తో పాటు మారుతి సుజుకి డిజైర్ కారును కూడా సొంతం చేసుకున్నాడు.